Tirupati నగరంలో వినాయక చవితి నవరాత్రి పూజలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన శ్రీ సంకల్ప సిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఉదయం స్వామివారికి అభిషేకాలు నిర్వహించి సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. వివిధ రకాల పిండి వంటలను నైవేద్యంగా సమర్పించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం వినాయక సాగర్ మెయిన్ గేట్ వద్ద కస్పా పద్మనాభం ఆధ్వర్యంలో ఐదు వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొండే చెంగారెడ్డి, కమిటీ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫణిభూషణ్ రెడ్డి, జగన్నాథ్ రెడ్డి, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మన వినాయక సాగర్లోని సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో వినాయక చవితిని పురస్కరించిన తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు ఆరో రోజు ఉదయమే స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి తదనంతరం పద్మనాభ ఇంటర్నేషనల్ అకాడమీ కస్పా పద్మనాభం గారు ఆధ్వర్యంలో ఈరోజు అన్నప్రసాదాలు వినాయక సాగర్ దగ్గర భక్తులకు వితరణ చేశాము. ముఖ్యంగా ఇక్కడ సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వెలిసి ఐదు సంవత్సరాలు అయింది. ఈ స్వా ఈ స్వామి విగ్రహము అక్కడ వినాయక సాగర్లో పెట్టినాకనే ఈ వినాయక సాగర్ పనులన్నీ చురుగ్గా జరిగి అన్నీ ప్రశాంతంగా జరుగుతున్నాయి. ప్రతి వినాయక చవితికి కూడా నిమజ్జనాలు కూడా ఇక్కడ ప్రత్యేకమైన పాండ్ రెడీ చేసి ఆ మంచి నీటితోనే ఈ విగ్రహాలని నిమజ్జనం చేస్తున్నారు. ప్రశాంత వాతావరణంలో ఎటువంటి ఆటంకం జరగకుండా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిమజ్జనాలు జరుగుతుంది. దానికి ముఖ్య కారకం సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి. ఆ విగ్రహము స్వామివారిది పెట్టినాకనే అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి.